వ్యయం పెరిగిన సాయం మరువనివాడు, పొలంలో నడుం వంచి దేశ వెన్నెముక అయినవాడు రైతు. ఈనాటి ఈ కార్యక్రమం రైతన్నలది. ఇప్పుడు వారిని కొంతమందిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము. ముందుగా శ్రీ విజయ్ కుమార్ గారు, రిటైర్డ్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ప్రసంగిస్తారు.
ఫస్ట్ నాకైతే ఇక్కడికి రావడానికి ఎవరైతే నాకు ఫోన్ చేశారో, పర్లేదు పర్లేదు, ఆ సంస్థకు నేను ఫస్ట్ కృతజ్ఞత చెప్తా ఉన్నాను. నేను సూపరింటెండెంట్ గాను, డిప్యూటీ సూపరింటెండెంట్, పర్లేదు. నేను ఒక 8 సంవత్సరాలకెళ్ళి నేను ఎలాంటి మెడిసిన్ తీసుకోకుండా నేను సర్వైవ్ అవుతా ఉన్నాను. నాకు బీపీ ఉండే, షుగర్ ఉండే, మలబద్ధకం ఉండే, తర్వాత ఆస్తమా అంటే బ్రాంకైటిస్ ఉండే, జాయింట్ పెయిన్స్ ఉండే, ఎక్కువ రుమటైడ్ ఆర్థరైటిస్ ఉండే. రుమటైడ్ ఆర్థరైటిస్ అనేది నాకు చిన్నప్పటికెళ్ళి ఉన్నట్లు నాకు ఈ ఆరోగ్యం మీద స్పృహ వచ్చినాక తెలుస్తుంది. నాకు చిన్నప్పటికెళ్ళి నాకు రుమటైడ్ ఆర్థరైటిస్ ఉంది. ఇప్పుడు నేను చెప్పే విషయాలు మీకు బోర్ కొడితే చేయలేపని నేను కిందికి పోతాను, నాకు అభ్యంతరం లేదు. కానీ నాకు ఇవన్నీ చెప్పవలసిన అవసరం ఉందని నేను అనుకొని ఇనిషియేట్ తీసుకొని నేను చెప్తా ఉన్నాను. అయితే ఈ ప్రయాణంలో నేను సిఐగా పనిచేసేటప్పుడు ఒక అబ్బాయి ఒక కేసులో వచ్చాడు నా దగ్గరికి. కేసులో వచ్చి అయితే మాదంతా మిస్బిహేవ్ చేస్తాం, మా డబ్బులు మాట్లాడుతుంటాం కదా, అట్లా మాట్లాడినప్పటికీ నా వ్యవహార శైలి చూసి ఆ అబ్బాయి యాక్చువల్గా పెస్టిసైడ్స్ సంబంధించిన కేసులో వచ్చారు. వస్తే అదేదో మాట మీద మాట ఉండి, సార్ మీ ధోరణి చాలా నచ్చింది నాకు, మీతోటి ఒక విషయం నేను పంచుకుందాం అనుకుంటున్నా, మీతోటి ఆ మెసేజ్ పోతుంది అని అనిపిస్తుంది. అంటే ఏందో చెప్పాయా అన్న. సార్ ఇప్పుడు ఈ పెస్టిసైడ్ ప్లేస్లో ఒక్క ఆవుతోటి 30 ఎకరాల పంట పండించు సార్ అని చెప్పిండు అనమాట. నేను కొంచెం సర్ప్రైజ్ అయినా. నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టినా కానీ నాకు ఈ సమయత్తు కూడా పరిజ్ఞానం లేదు. సరే అది ఎట్లనో ఏమో చెప్పంటే అబ్బాయి చెప్పిండు, నేను విన్నాను. నాకు ఏదైనా తెలిస్తే నేను ధైర్యంగా వెళ్ళిపోతా ప్రజల్లోకి.
నేను బాగానే వ్యవసాయం గురించి, ఆవు ఆధారిత వ్యవసాయం గురించి తెలుసుకున్నాను. ఇన్ఫార్మ్ చేసుకొని చక్కగా ఒక ఊరికి వెళ్ళాను. మా పక్కనే మాచావరం అనే విలేజ్కి వెళ్ళాను. వెళ్ళి ఈ విషయం చెప్తూనే ఉన్నా నేను. చెప్తా ఉంటే ఒక 5-6 రోజులకు ఒక అబ్బాయి వచ్చిండు నా దగ్గరికి. వచ్చేసిండు. ఏంటంటే, సార్ నేను కెనడాకి వెళ్ళి వచ్చాను రాత్రి, నాకు ఆవు మీద నాకు ఏదో కళ వచ్చి నేను అవన్నీ వైండ్ అప్ చేసుకొని వచ్చేసిన. మరి ఏం చెప్పాను నేను? ఏం లేదు సార్, నాకు హోమా ఫార్మింగ్ చేయాలని ఉంది, దానికి మీ సహకారం కావాలి. మా అమ్మగారు చెప్పారు. నేను ఈ విషయం చెప్తే నిన్న మొన్న ఆయన పోలీస్ ఆయన చెప్తా ఉంటారా, జీప్ వేసుకొని వచ్చిండు, ఆయన దగ్గరకు పో ఇంకేమన్నా సాయం దొరుకుతుందేమని అంటే నా కాడికి వచ్చిండు. నేను అన్నాను ఇక, అరే ఆవు ఆధారిత వ్యవసాయం దాంతో నాకు కన్ఫ్యూజన్లో ఉన్నా, నేను పిచ్చోన్లాగా ఉన్నా నేను అని అతను కోపమై మళ్ళీ పిలిపించి ఏంది అంటే ఆయన సరిగ్గా చెప్పలేకపోతుండు. మరి దీనికి ఏమన్నా గురువు ఉన్నారా అంటే ఆ గురువుతో మాట్లాడిపించని చెప్తే నాసిక్ వెళ్ళి సందీప్ అని మాట్లాడిండు. ఆయన మాటలలో నాకు కన్విన్స్ అయినా, సందీప్ జీ మీరు వచ్చేయండి, అదేందో హోమా ఫార్మింగ్ ఏందో వచ్చేయండి అంటే వచ్చేసిండు ఆయన. వచ్చేస్తే అంతా నా దగ్గరనే అకామిడేషన్ చేసిన, అంతా నా ఖర్చులే. ఇక హోమా ఫార్మింగ్ కూడా స్టార్ట్ చేశాం. హోమా ఫార్మింగ్ అంటే అదంతా వివరణ చెప్తాను, డీటెయిల్స్ పోను. అయిన తర్వాత ఒక క్రాప్ తీసాం. క్రాప్ తీసిన తర్వాత 10 ఎకరాలు వడ్లు, 2 ఎకరాలు చెరుకు పండిస్తే ఆ చెరుకు ఫస్ట్ క్రాప్నే, అంటే నా అనుభవం చెప్తున్నా, ఇది ఒక అతిశయోక్తి కాదు, నేను ఏదో గొప్ప చెప్పట్లేను. ఆ 2 ఎకరాల చెరుకులో తీసుకుపోయి ఆ చెరుకు అక్కడ బాగా చెరుకు ఉడుకుతారు అనమాట. అది చెరుకును ఏమంటారు, చెరుకు పాలతోటి బెల్లం చేస్తారు. బెల్లం చేస్తే ఆయన చెప్పిండు ఆ పిల్లోడు, 18 ఏళ్ళకెళ్ళి నేను చేస్తున్నా అయ్యా, అసలు ఈ మామూలు చెరుకు పాలతోటి బెల్లం చేసినప్పుడు 100కి 40% అది ఎవాపరేట్ అయిపోతుంది. తర్వాత అదంతా కలర్ రావడానికి సున్నం వేయాలి, ఇంకేమో పేడ వేయాలి, ఏమేమో వేయాలి, ఏమి లేకుండానే ఈ నామినల్గానే చేస్తేనే కలర్ వచ్చింది, ఏం ఎవాపరేట్ కాలేదని చెప్పిండు అనమాట ఆయన. చెప్తే మేము చాలా సంతోషపడ్డాం. అంటే అదొక ఎక్స్పీరియన్స్. దాని తర్వాత దీనికి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ ఉన్నాయని చూస్తే ఆస్ట్రేలియా అక్కడిక్కడ చాలా ఉన్నాయి విదేశాలల్లో హోమా ఫార్మింగ్. అదే ఇక్కడ ఏంది కర్ణాటకలో మొన్న పోయించిన, 18 ఏళ్ళకి వెళ్ళి మొన్న పోయించిన, బెల్గాం పోయినా. బెల్గాం మొన్న ఒక 2 months కింద పని కట్టుకుని పోయినా. బెల్గాంలో కూడా ఈ హోమా ఫార్మింగ్ చూశాను.
అయితే ఇప్పుడు చెప్పొచ్చే విషయం ఏంటంటే ఇదంతా ఉంది. ఇప్పుడు నాలాంటి వాని దగ్గరికి ఆ సమాచారము రావడం వలన నేను ఇదంతా తెలుసుకున్నాను. అయినా ఆ విషయం తెలుసుకున్నా కానీ నేను పెద్ద ఆరోగ్యంలో గొప్పగా ఏం నేను రాలేదు. కొంచెం డిసిప్లిన్ పెరిగింది అంతే, కొంచెం డిసిప్లిన్ పెరిగింది. నాకు 2005కి వెళ్ళి నాకు డయాబెటిక్ ఉంది. డిసిప్లిన్ ఉంటున్నా, యోగా చేసిన, ఎస్ఎస్వై చేసిన కాబట్టి కొంచెం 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 చిన్న చిన్న టిప్స్ తోటి మందులు వాడుకుంటేనే కొంచెం లైఫ్ స్టైల్ చేంజ్ చేసిన. అయితే ఒక ఫైన్ డే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డిటీసీ అని మాకు ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది, అక్కడ టైం దొరుకుతుంది. మా పోలీస్ ఆఫీసులో చిన్న ఎప్పుడు చిట్పాటి మాటలు మాట్లాడుతుంటే న్యూట్రిషన్ మీద. అయిన తర్వాత నాడు ఫైన్ డే ఒక మా అడిషనల్ ఎస్పీ విజయ్ కుమార్ నాకు విషయం తెలిసిందమ్మా, నువ్వైతే దీన్ని ఇంప్లిమెంట్ చేయగలవు, అదేందో నేను నీకు వీడియో పంపుతున్నా అని చెప్తే ఆ వీడియో పంపిండు. ఆ వీడియో ప్రకారంగా అదే వీరమాచినేని అంటే ఆయన ఉండు కదా, అది చేశానండి నేను. నేను ప్రమోట్ చేయట్లేను, నా అనుభవం చెప్తున్నా, అది మీరు మీ ఇష్టం తర్వాత అన్న. అది చేశాను. అది ఎప్పుడు 2017 ఫిబ్రవరి నాడు నేను మెడిసిన్ బంద్ చేసిన ఇప్పటిదాకా. ఇప్పుడు నా అపియరెన్స్ ఎట్లా ఉంది నేను అడుగుతా, ఇది కరెక్టో కాదో నాకు తెలియదు. నా అపియరెన్స్ ప్రకారంగా, నా ఫిజికల్ ఫిట్నెస్ ప్రకారం, నా ఆహార్యం ప్రకారంగా, నా ఏమంటారు నా ఎనర్జీ లెవెల్ ప్రకారంగా నాకు ఎన్ని పాయింట్స్ వేస్తారు మీరు? 100కి ఎన్ని పాయింట్స్ వేస్తారు? ఎన్ని వేస్తారు? 90 వేస్తారు. నేనేమంటానంటే నేను 65 నుండి 60 చేసుకుంటా. అంటే ఇంకా 40% నేను ఈ మధ్యన సమకూర్చుకున్నటువంటి సైన్స్ ప్రకారంగా ఇంకా 40% సైన్స్ ప్రకారంగా నేను డెవలప్ కావచ్చు. నాకు ఇప్పుడు 63 ఏళ్ళు, 62 దాటినాయి, 63 ఏళ్ళు. నేను యావరేజ్గా ఇప్పుడు 8 ఇయర్స్కి వెళ్ళి నేను 3:30 4కు లేస్తాను. నేను లేచి వాకింగ్ అన్నా చేస్తా, జుంబానన్నా చేస్తా. ఎందుకు చెప్తున్నా ఇంత గట్టిగా అంటే నేనే చేస్తానా ఎవరైనా చేస్తానా ఉద్దేశం చేస్తున్నా. ఇదంతా ఈ ఆక్రోశం, ఈ బాధ ఏంటంటే ఈ డయాబెటిక్లు ఇవన్నీ ఉండి వాళ్ళు ఆ డయాగ్నోస్ సెంటర్ దగ్గర వాళ్ళు ఆ కార్లలో వచ్చి వాళ్ళని తీసుకొని రావడం, ఇది చేయడము ఇంకా విచిత్రం, ఇంకా ఘోరమైన పరిస్థితి ఏంటంటే మా ఇంట్లో మా ముగ్గురు బదలు చనిపోయినారు డయాబెటిక్ తోటి ఇప్పుడు ఉన్నటువంటి వైద్యం వల్ల. నేను బ్లేమ్ చేస్తలేనులే, కానీ కేవలము దీనికి ఆల్టర్నేటివ్ లేదు, మీరు లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే బతకొచ్చు అనే ఒక మెసేజ్ ఉంటే వాళ్ళు బతికేవాళ్ళు. మా తమ్ముడు జువెనైల్ డయాబెటిక్ తోటి చనిపోయిండు 25 ఏళ్ళ క్రితం. మా తమ్ముడు పోలీస్ ఆఫీసరే, ఆయన చనిపోయిండు, మా అన్నయ్య చనిపోయిండు. నాకు అనిపిస్తుంది మరి నేను ఏదన్నా చేయకపోతే ఇంత ఎక్స్పీరియన్స్, బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయినాక నా కాంట్రిబ్యూట్ ఏమైనా చేయాలి అంటే నేనేమంటానంటే ఇది నేను ఎవరు చెప్పకూడదు, అది నేను ఫస్ట్ నేను కనిపించాలి. నేను ఆరోగ్యం కనిపిస్తే అదే ప్రపంచానికి మెసేజ్కి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎందుకో చెప్పాలని ఇనిషియేట్ తీసుకొని ఇవన్నీ చెప్పగలుగుతున్నాను నేను.
ఇందులో మీకు ఏమన్నా నేను చాలా మంది చెప్పదలుచుకుంటే నాకు ఇష్టం లేదు. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఎవరికైనా కూడా మనం ప్రూవ్ చేయాలి, మనం కనిపించాలి. మనం కనిపించి చెప్తే ఆ మెసేజ్ పోతుంది. మనం ఏం చేస్తున్నామో అది మనలో కనిపించకపోతే అది సాధ్యం కాదు. ఇప్పుడు నేను చిన్న మాకు ఒక 100 యార్డ్స్లో జాగా ఉంది, చాలా నిష్టగా గరిష్టగా నేను ఇప్పుడు చేస్తున్నా. నేను విత్తనాల కోసమనే వచ్చాను, కానీ కాన్ఫరెన్స్ ఇట్లా ఉందని చెప్తే ఇంకా సంతోషంగా వచ్చామని ఇప్పటికైనా కూడా మళ్ళీ ఒకసారి నన్ను అయితే ఎవరైతే ఇన్వైట్ చేశారో వాళ్ళకి నేను పాదాభివందనం చేస్తున్నా. మీ నిర్వాహకులకు కూడా ఇది ఇంత మరి సంకల్పం మీరు తీసుకుంటే ఇది మీరు చేయరు. ఇది చాలా గ్రాస్ రూట్ పోయేటటువంటి సమాచారం. మళ్ళీ ఒకసారి మీ అందరికీ పాదాభివందనం, ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. Thank you very much.
Thank you అండి. మీ అనుభవాలు ఎదుటి వాళ్ళకి పాఠం కావాలి అనే మీ తపన మా అందరికీ అర్థమైంది. చాలా ధన్యవాదాలు మీకు.